అమ్మగారు ఆ ఆ అక్కడ తగలిసి నువ్వు తగ్గడు సూపి ఇక్కడ ఎవరు ఇంగ్లీష్ ముక్కలు ఏడ్చాయి కానీ కాస్త చదివి చెప్పు వచ్చు అమ్మగారు ఈ మధ్య దో నేర్చుకుంటున్నానని చెబుతూ కదా ఆడు శాతం పొరుతుంటాను నాలుగు ముక్కలు గెలుపుతుండాలండి ఆ నాలుగు ముక్కల్లో రెండు ముక్కలు ఉన్నాయో చూడు ఎంవై మై అంటే నా యొక్క నాని కూడా అనవచ్చులేండి డిఈర్ డీర్ అంటే దుప్పండి జింకలో లేని దుప్పులు ఉండవండి ఆ దుప్పి దుప్పే నీ మొహం ఎవరైనా నా దుప్పిలో రాసుకుంటారా ఆహా అది కాదండి డియర్ అండి డియర్ అంటే అంటే నా సిగ్గేస్తుందండి సిగ్గు తట్టుకుంటున్నాను త్వరగా చెప్పి చావే అంటే ప్రేమించుకునేటప్పుడు ఇంగ్లీష్ లో అనుకునే మాటలండి అంటే నా అబ్బే అబ్బా కాదండి ప్రాణేశానా అవన్నీ మాటలు అండి ఇప్పుడు అతని ఎవ్వరూ ఆడటం లేదు మరైతే ఏమిటి చెప్పవే అంటే నా ప్రియాని 啊！Huh?